Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏవైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో జరగాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి. మీ లైఫ్లో మీరు కోరుకున్నవన్నీ కూడా జరగాలి. అది కెరియర్ పరంగా అవ్వచ్చు, ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు. అలాగే ఇక్కడ మీ హెల్త్ అనేది కూడా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే న్యూ ఇయర్లో మీ పార్ట్నర్ ఫీలింగ్స్ మీ విషయంలో ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇక్కడ మీ ఫీలింగ్స్ మీ పర్సన్ విషయంలో ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇద్దరు ఒకరి గురించి ఒకరు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీ ఫీలింగ్స్ చెక్ చేయొచ్చు. ఓకే, the hermit వచ్చింది. అంటే ఇక్కడ మీరు న్యూ ఇయర్లో కూడా మీరు ఎంత హ్యాపీగా ఉండాలి అని చెప్పి అనుకున్నా మీకు తెలియని ఏదో ఒక లోన్లీ ఫీలింగ్ అయితే మీరైతే ఉన్నారనమాట. అంటే ఇక్కడ పాస్ట్లో ఏదైతే జరిగిందో దాన్ని మీరు ఇంకా మర్చిపోలేకపోతున్నారు. మీరు ఇంకా లోన్లీ ఫీలింగ్ తోటే ఉన్నారనమాట. పాస్ట్లో జరిగింది మీరు ఇంకా తలుచుకుంటూనే ఉంటున్నారు. మీ ఫ్యామిలీతో మీరు ఎంత హ్యాపీగా ఉన్నా, మీ చుట్టూ ఎంత హ్యాపీగా ఉన్నా కూడా మీరు ఈ విధంగా మీ లోపలైతే ఆ లోన్లీ ఫీలింగ్ అలానే ఉందన్నమాట. అంటే పాస్ట్లో ఏదైతే జరిగిందో మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న డిస్కషన్స్ అవ్వచ్చు, సపరేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా అది ఇంకా మీరైతే తలుచుకుంటూనే ఉంటున్నారు. మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూనే ఉంటున్నారు అనమాట. తను వదిలిపెట్టి వెళ్ళిపోయిన ఈ లైఫ్లో మీరు ఇంకా ఆ లోన్లీ ఫీలింగ్ తోటే ఉన్నారు. మీ చుట్టూ ఎంత హ్యాపీనెస్ ఉన్నా కూడా మీ ఫ్యామిలీతో మీరు ఎంత హ్యాపీగా ఉండాలి అని చెప్పి ట్రై చేస్తున్నా, లేదంటే వాళ్ళతో మీరు హ్యాపీగా ఉంటున్నా కూడా మీ లోపల మాత్రం ఈ లోన్లీ ఫీలింగ్ అలానే ఉందన్నమాట. ఈ పాస్ట్లో జరిగిన దీని నుంచి బయటికి రాలేకపోతున్నారు మీరు.
పైకి మీరైతే హ్యాపీగానే ఉంటున్నారు, అందరితోటి హ్యాపీగానే మాట్లాడుతున్నారు, బట్ లోపల మాత్రం ఈ విధంగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే సడన్గా మీ పాస్ట్లో ఏదైతే జరిగిందో అది మీకు గుర్తొస్తుంది, వెంటనే మీరు ఆ లోన్లీ ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఎంత హ్యాపీలో ఉన్నా కూడా మీరైతే మీరు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. ఎప్పుడు మీరైతే మేనిఫెస్ట్ చేసుకుంటూనే ఉంటారనమాట. ఎందుకంటే మీ పర్సన్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు. మీ రిలేషన్ గురించి మీరు ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటారు. అవి ఎంత హ్యాపీగా ఉన్న డేస్ అవ్వచ్చు, మూమెంట్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఎప్పుడైనా కూడా మీరైతే మీ రిలేషన్ విషయంలో మీరైతే మేనిఫెస్ట్ చేసుకుంటూనే ఉంటారనమాట. అంటే అందరిలో ఉన్నా కూడా, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నా కూడా ఒకవైపు మీరైతే మేనిఫెస్ట్ చేసుకుంటూనే ఉంటారు. అంటే మళ్ళీ మీ రిలేషన్ ఏదైతే ఉందో అది న్యూ బిగినింగ్ అవ్వాలి, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని తను యాక్సెప్ట్ చేయాలి, మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి. ఈ విధంగా మీరైతే మేనిఫెస్ట్ చేసుకుంటూనే ఉన్నారనమాట. దూరమైన వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్తో మీరైతే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఈ న్యూ ఇయర్ ఏదైతే ఉందో దానికి మీరు తనకి విషెస్ చెప్పాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. బట్ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని దూరం పెట్టారు. ఈ వ్యక్తికి అంటే మీ పర్సన్కి మీరైతే దూరంగా ఉన్నారనమాట. అయినా కూడా మీరైతే షేర్ చేసుకోవాలి అనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. ఈ వ్యక్తితో మాట్లాడాలి, ఈ న్యూ ఇయర్కి తనకి విషెస్ చెప్పాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. మీరు ఎంత అవాయిడ్ చేద్దామో అని చెప్పి అనుకున్నా ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తి గురించే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే పాస్ట్ లైఫ్ గురించే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని చీట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకే తన గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఇక్కడ ఎమోషనల్గా అవ్వచ్చు, ఏ విధంగా అయినా కూడా ఈ వ్యక్తిపై మీరైతే డిపెండ్ అయిపోయి ఉన్నారనమాట. ఇక్కడ మీ లైఫ్లో ఎవరు ఉన్నా, అలాగే ఇక్కడ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చినా కూడా, అంటే ఇక్కడ మ్యారీడ్ అవ్వలేని వాళ్ళకి మీ మీ లైఫ్లోకి వేరే న్యూ పర్సన్ వస్తున్నా కూడా, అంటే మీకు ప్రపోజ్ చేస్తున్నా కూడా మీరైతే మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. తనపైన మీ ఫోకస్ అనేది ఉందన్నమాట. అంటే ఎమోషనల్గా ఈ వ్యక్తి పైన మీరైతే డిపెండ్ అయిపోయారు, అదే కనిపిస్తుంది. వేరే వాళ్ళకి మీరు ఆ ఛాన్స్ ఇవ్వలేకపోతున్నారనమాట. స్టక్ అయిపోయి ఉన్నారు మీ లైఫ్లో మీరైతే ఎమోషనల్గా.
బయటకు మీరు ఎంత హ్యాపీగా కనిపిస్తున్నా మీరైతే అది కాదనమాట. మీ లోపల మీరైతే చాలా సఫర్ అవుతూ ఉంటున్నారు. మీ లైఫ్లో నుంచి వాకౌట్ అయిపోయిన వ్యక్తి గురించే ఆలోచిస్తున్నారనమాట. ఆ వ్యక్తి పైన మీ ఫోకస్ ఉంది. ఎవరు మిమ్మల్ని తన లైఫ్లోకి యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా, ఎవరైనా మీకు ప్రపోజ్ చేసినా, ఇక్కడ మ్యాచెస్ చూసినా కూడా మీ ఆలోచనలు అనేవి కూడా ఈ వ్యక్తి పైన ఉంటున్నాయి. ఎవరిని కూడా మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయలేకపోతున్నారనమాట. మేబీ ఇక్కడ మీ లైఫ్లో వేరే ఎవరైనా ఉన్నా కూడా మీ ఫోకస్ అనేది మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనపైనే ఉంది. ఆ ఆలోచన నుంచి మీరైతే బయటకు రాలేకపోతున్నారనమాట. స్టక్ అయిపోయి ఉంది మీ ఆలోచనలన్నీ కూడా ఈ వ్యక్తి విషయంలో. మీ కెరియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీకు ఎంత బాగున్నా కూడా మీరు ఎమోషనల్గా అయితే హ్యాపీగా లేరనమాట. కెరియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఇక్కడ మ్యారీడ్ అయిన వాళ్ళే కూడా కనిపిస్తున్నారు. మీ రిలేషన్లో ఇక్కడ మీ లైఫ్లో అయితే మీకు ఒక కమిట్మెంట్ ఉంది, ఇక్కడ కెరియర్ పరంగా స్టెబిలిటీ ఉంది, అన్నీ బాగానే ఉన్నప్పటికీ కూడా మీరైతే ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఈ పాస్ట్ లైఫ్ గురించే ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు అదే ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, కంట్రోల్ చేసుకోలేనంతగా మీరైతే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ చుట్టూ ఎంత సక్సెస్ ఉన్నా, ఎంత హ్యాపీనెస్ ఉన్నా కూడా మీ పర్సన్ మాత్రమే మీ లైఫ్లో ఆ సక్సెస్ని తీసుకురాగలరు అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. చూసారు కదా, న్యూ ఇయర్లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నా కూడా పైకి లోపల ఏదో తెలియని ఒక ఒంటరితనం అనేది మీలో ఉంది. అంటే అక్కడే మీరైతే స్టక్ అయిపోయారు. బట్ అది ఎవరికీ తెలియకుండా మీరైతే మేనేజ్ చేస్తున్నారనమాట. మీ పర్సన్ మీకు గుర్తుకు వచ్చినప్పుడల్లా, మీ పాస్ట్ లైఫ్ మీకు గుర్తొచ్చినప్పుడల్లా మీరైతే మేనిఫెస్ట్ చేసుకుంటూనే ఉంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఈ వ్యక్తి రావాలి, మళ్ళీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసుకోవాలి. ఎవరైతే మీ నుంచి దూరం అయిపోయారో ఆ వ్యక్తి మీతో మాట్లాడాలి, మీరు ఆ వ్యక్తితో అన్నీ షేర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి. ఇక్కడ మీ ఎమోషన్స్ని అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు అనమాట. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. మీకైతే ఈరోజు మీ పార్ట్నర్తో మాట్లాడాలి, తనతో అన్ని విషయాలు మీ హ్యాపీనెస్ అవ్వచ్చు, మీ బాధలు అవ్వచ్చు, ఏవైనా కూడా మీ ఎమోషన్స్ అవ్వచ్చు, మీ ఫీలింగ్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా తనతో షేర్ చేసుకోవాలి. ఒక్కసారి తనకి కాల్ చేసి మాట్లాడాలి, ఒక్కసారి తనకి మెసేజ్ చేయాలి. ఈ విధంగా మీరైతే అనుకుంటున్నారనమాట. మీ రిలేషను న్యూ బిగినింగ్ అయితే బాగుండు, ఈ ఆలోచనలే మీకైతే ఉన్నాయి. ఇంత హ్యాపీనెస్లో ఉన్నా కూడా మీరైతే మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు.
మీ పర్సన్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి మీ విషయంలోని ఈరోజు న్యూ ఇయర్లో తెలుసుకోవచ్చు. Okay, six of wands. ఈ వ్యక్తికి కూడా అనిపిస్తుంది అనమాట, మీరు మీ పార్ట్నర్కి చాలా వాల్యూ ఇంపార్టెంట్ ఇచ్చేవారు. మీరైతే మీరే ఈ వ్యక్తికి ఫస్ట్ విషెస్ అనేది చెప్పేవారనమాట. ఈ పర్సన్కి చెప్పిన తర్వాతే మీరు అందరికీ కూడా విషెస్ అనేది చెప్పేవారు. అదే గుర్తొస్తుంది ఈ వ్యక్తికి. బట్ ఈ వ్యక్తి తన స్వార్థం, ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారనమాట. వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారు, అదే ఆలోచిస్తున్నారు. నా పర్సన్ అయితే నాకు ఫస్ట్ విషెస్ చెప్పేవారు, నా తర్వాతే అందరికీ చెప్పేవారు, ఫస్ట్ ఇంపార్టెంట్ అనేది నాకే ఇచ్చేవారు. బట్ నేను ఈ విధంగా నా పర్సన్ని చీట్ చేసి నేను వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయాను, వేరే వాళ్ళని చూస్ చేసుకున్నాను. ఈ విధంగా తనైతే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి అయితే హ్యాపీగా ఏమీ లేరు, తను ఏదో ఒక సిచ్యువేషన్లో అయితే బందీ అయి ఉన్నారనమాట. బట్ ఇక్కడ మిమ్మల్ని అయితే ఈ రోజైతే చాలా స్పే చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ సోషల్ మీడియాలో మిమ్మల్ని అయితే స్పే చేస్తున్నారనమాట. చూసారు కదా, మీ పిక్స్ చూడడం కానీ, వేరే అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం కానీ ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పే చేస్తున్నారు కన్ఫామ్గా. ఈ వ్యక్తి అయితే ఈరోజు మీ గురించి తెలుసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి చాలా లోన్లీ ఫీలింగ్ ఉంది. మిమ్మల్ని దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి అయితే హ్యాపీగా అయితే లేరనమాట. ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ దగ్గర సంథింగ్ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళ దగ్గర అయితే ఈ వ్యక్తి అయితే బందీ అయిపోయారు. మీరు చాలా ఇంపార్టెంట్ ఇచ్చేవారు ఈ వ్యక్తికి, బట్ ఇక్కడ ఆ ఇంపార్టెంట్ అనేది లేదనమాట ఈ వ్యక్తికి. అందుకనే ఈ వ్యక్తి అయితే ఎంత సాడ్గా ఫీల్ అవుతున్నారు. చూసారు కదా, మీ కార్డ్స్ అనేవి చాలా హ్యాపీగా మీరు ఉన్నట్టు మనకి వచ్చింది. మీ లైఫ్లో మీరైతే చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ మీరైతే పాస్ట్ లైఫ్ గురించి గుర్తు తెచ్చుకుంటూ ఎమోషనల్గా బాధపడుతున్నారు అంతే. కానీ ఇక్కడ ఈ వ్యక్తి అయితే తన లైఫ్లో తను హ్యాపీగా లేరు, బందీ అయిపోయి ఉన్నారు. తనకి ఆ ఇంపార్టెంట్ అనేది దొరకట్లేదన్నమాట. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు. బట్ మీరైతే చాలా కేర్గా ఈ వ్యక్తిని అయితే చూసేవారు. తనైతే ఇంత డిసప్పాయింట్గా ఉన్నారనమాట, ఇంత సాడ్ మూమెంట్లో ఉన్నారు. మీ గురించి తలుచుకుంటూ మిమ్మల్ని స్పే చేస్తూ మీ పిక్స్ చూస్తూ తన లైఫ్ అనేది ఈ విధంగా చేసుకున్నారు అని చెప్పి చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారనమాట.
మీ పర్సన్ అయితే ఈరోజు చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్ అనేది అసలు ఏమీ బాగోలేదు అని చెప్పి చూస్తున్నారు కదా. కార్డ్స్ అన్నీ కూడా చాలా సాడ్ మూమెంట్స్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది మనకి. The devilish energy అనమాట. మీ పార్ట్నర్ అట్రాక్షన్ తోటి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. అంటే ఇక్కడ ఫిజికల్ రిలేషన్కి సంబంధించింది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డెవిలిష్ పర్సన్స్ అని చెప్పి ఈ వ్యక్తికి అర్థమైందనమాట. హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు వాళ్ళతోటి మీ పార్ట్నర్. మీ విషయంలో ఈ వ్యక్తి అయితే చాలా ఫ్యాసినేటెడ్గా అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో ఏ విషయంలో కూడా సెట్ అవ్వట్లేదు అనమాట. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో మనీ ఉంది అంతే, మరి ఏ ఎమోషనల్ బాండింగ్ కూడా లేదనమాట. మనీ మాత్రమే ఉంది వీళ్ళిద్దరి మధ్యన. తను ఎవరితో అయితే ఉంటున్నారో వాళ్ళతో ఇక్కడ ఈ వ్యక్తి అయితే హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. అంటే ఇక్కడ ఫ్యామిలీతో కూడా ఈ వ్యక్తికి సెట్ అవ్వట్లేదు, వాళ్ళకి కూడా దూరంగానే ఉంటున్నారు ఎమోషనల్గా. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. టైం కోసం చూస్తున్నారనమాట, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి నిర్ణయం అనేది తీసుకున్నారనమాట. The judgement వచ్చింది. ఇక్కడ ఈ వ్యక్తి అయితే నిర్ణయం తీసుకోవడానికే ట్రై చేస్తున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అంటే ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అదే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి bottom of the deck three of cups వచ్చింది. ఈ వ్యక్తి మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేవారు అనమాట. ఈరోజు మీరు మీ పర్సన్ అయితే సెలబ్రేషన్స్ అనేవి చేసుకునేవారు. మీ పర్సన్కి మీరైతే చాలా ఇంపార్టెంట్ అనేది ఇచ్చేవారు అనమాట. మీరు హ్యాపీగా ఈ రోజుని లీడ్ చేసేవారు ఇద్దరు కూడా. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే తన లైఫ్లో ఈ హ్యాపీనెస్ అనేవి లేవు, ఈ సెలబ్రేషన్స్ కూడా లేవు అనమాట. ఇప్పుడు అవే తలుచుకుంటున్నారు, నా పర్సన్తో నేను ఉంటే మేము హ్యాపీగా ఉండేవాళ్ళం, సెలబ్రేషన్స్ చేసుకునేవాళ్ళం, బట్ ఇప్పుడు నా లైఫ్లో అది ఏమీ లేదు అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఫీల్ అవుతున్నారు. అవన్నీ కూడా తలుచుకుంటున్నారు అనమాట. మీ పిక్స్ చూస్తున్నారు. మీ ఇద్దరు కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకునే టైంలో తీసుకున్న పిక్స్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, అవన్నీ కూడా ఈ వ్యక్తి చూస్తున్నారనమాట. చూసి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు.
చూస్తున్నారు కదా, ఇక్కడ హార్ట్ సింబల్ చేత్తో పట్టుకుని ఈ వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తున్నారో, అంటే పాస్ట్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ గురించి సేమ్ మీ పర్సన్ కూడా ఆ విధంగానే ఆలోచిస్తున్నారనమాట. మీ గురించే ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి ఉన్నాయి. అంటే తన పాస్ట్ పర్సన్తో తన లైఫ్ అనేది ఏ విధంగా ఉండేది, ఈరోజు మేము ఎంత హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకునేవాళ్ళం, ఎంత హ్యాపీగా మా లైఫ్ అనేది లీడ్ చేసేవాళ్ళం, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. చూసారు కదా, టూ ఆఫ్ కప్స్ అంటే ఇద్దరు కూడా ఎక్కడికైనా వెళ్ళడం కానీ అక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవడం కానీ, అంటే మీ లైఫ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి ఆ రోజు ఇద్దరు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ట్రై చేయడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి అనమాట పాస్ట్లోనే. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఈ థర్డ్ పర్సన్ దగ్గర హ్యాపీనెస్ అనేది లేదనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి లైఫ్లో సెలబ్రేషన్స్ డే అనేదే లేదు. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను మీ పర్సన్ని తన కంట్రోల్లో, తన గ్రిప్లో ఉంచుకుంటున్నారు. తన లైఫ్లో హ్యాపీనెస్ అంతా కూడా పాస్ట్ లైఫ్లో నా పర్సన్ తోటే మిస్ అయిపోయింది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా తలుచుకుని ఈ వ్యక్తి అయితే తను చేసింది చాలా రాంగ్ మిస్టేక్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీ పర్సన్ ఈరోజు ఫీల్ అవుతూ మీకు పంపించే మెసేజెస్ ఏంటో తెలుసుకోవచ్చు. నేను హ్యాపీగా లేను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చెప్తున్నారు. తను ఏదైతే చేశారో ఆ తప్పుకి ఈ వ్యక్తి అయితే సిక్స్ అనేది అనుభవిస్తున్నాను, నేనైతే ఈరోజు హ్యాపీగా లేను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చెప్తున్నారనమాట. మీ పర్సన్ అయితే ఈ రోజంతా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, అదే చెప్తున్నారు ఈ వ్యక్తి అయితే. నన్ను నేను బంధించుకుని నీ దగ్గరికి రావాలి అని ఉన్నా రాలేకపోతున్నాను. నిన్ను బాధ పెట్టాను కదా, అందుకే నేను ప్రజెంట్ చాలా బాధపడుతున్నాను.
నీతో మాట్లాడాలి అని ఉంది. చూసారు కదా, మీకు మీ పర్సన్తో ఈరోజు కాల్ చేసి మాట్లాడాలి అని ఉంది, మెసేజ్ చేయాలని ఉంది. మీ పర్సన్ కూడా సేమ్ అదే ఫీల్ అవుతున్నారు, మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. ప్రజెంట్ మీ పర్సన్ అయితే తన లైఫ్లో హ్యాపీగా లేరు, చాలా సాడ్ మూమెంట్లో ఉన్నారనమాట. బట్ మీరైతే మీ లైఫ్లో హ్యాపీగానే ఉన్నారు. బట్ పాస్ట్ లైఫ్ గురించి మాత్రమే తలుచుకుని బాధపడుతున్నారు అంతే. బట్ ఈ వ్యక్తి లైఫ్ అనేది ఆ విధంగా లేదు. చూసారు కదా మనకి కార్డ్స్ అన్నీ కూడా ఏ విధంగా వచ్చాయో. బట్ మీరు మీ పర్సన్తో మాట్లాడాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ కూడా మీతో మాట్లాడాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారనమాట. ఇద్దరు కూడా కమ్యూనికేషన్ అనేది చేసుకోవాలి అనే ఫీలింగ్ అనేది ఇద్దరికి కూడా ఉంది. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.